నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. వారం రోజుల నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి రేవంత్ రెడ్డి మరో కొత్త కోణంలో కేటీఆర్ పై ఈ రేస్ కేసు అనే ఒక కొత్త ఆరోపణతోటి ఆయన పైన కేసు పెట్టడానికి ప్రయత్నాలు చేసింది, కేసు పెట్టారు కూడా. సరే, అది పోని ఈ పొంగులేటి గారు అసలు మీనింగ్ తెలియని అర్థాలతోటి అసలు క్విడ్ ప్రో అనే పదం సంచలనం రేపుతా ఉంది. అసలు క్విడ్ ప్రో అంటే ఏంది, దాని ద్వారా అసలు ఎవరికి లబ్ధి జరిగిందో ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఈ భాగంగా ఏదైతే ఈ రేస్ కేసులో నేను అవినీతి చేయలేదు, కోట్ల రూపాయలు అక్కడ కుంభకోణమే లేదు, ఇది రాష్ట్రానికి ఒక పెట్టుబడి, రాష్ట్ర అభివృద్ధికి ఒక చిన్న బాట లాంటి దాన్ని కేటీఆర్ పదే పదే చెప్తా ఉన్నా కూడా ఏసీబీ అదేవిధంగా సిబిఐ పదే పదే నేనంటూ నేను అను కొట్లాడుకుంటూ మరి కేసులు పెడతా ఉంది. అది పోని ఈరోజు మీకు తెలియాల్సింది ఏంటంటే కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ల మంత్రి పొంగులేటి గారు కోట్లలో స్కామ్ చేశారు. ఆరిపోయిన సిబిఐ రైడింగ్ కూడా జరిగింది. మరి ఏందో మరి ఇంట్లోకి వచ్చి టీ కాఫీ తాగినంత చల్లగా అక్కడి నుంచి బయలుదేరిన ఎవరు ఆయనను ఎవరు అరెస్ట్ చేయలేదు, ఏ మీడియా కూడా సంచలనం రేపలేదు, ఎక్కడ కూడా ఇసుకరవంతా ఏడ జరగలేదు. గదే ముచ్చటిని పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక కాంగ్రెస్ ఆడుతున్న సంచలన నాటకమైన క్విడ్ ప్రో అనే ఒకటి చూద్దాం. ఇక ఏంటంటే కాంగ్రెస్ క్విడ్ ప్రోకో రేవంత్ సర్కార్పై తీవ్ర విమర్శలు. కాంగ్రెస్కు మెగా రూపాయలు నూట పది కోట్లు ఎలక్టోరల్ బాండ్లు. మేఘా కృష్ణారెడ్డి మంత్రి పొంగులేటికి చెరిసగం కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్టు. సుంకిశాల గోడ కూలిన మేఘాలపై no action. Office of profit నిబంధనలు ఉల్లంఘించిన పొంగులేటి. పొంగులేటి ఇంట్లో ఈడీ రైడ్స్ నో ఈడీ రైడ్స్ పై నో స్టేట్మెంట్. సీఎం బావమర్ది అమృత్ టెండర్లు. సీఎం వియ్యంకుడికి కేంద్రం ఉద్దీపన ప్యాకేజీ. అన్ని క్విడ్ ప్రోకో అనే విపక్షాలు ఆరోపణలు. ఇక ఆ క్విట్ ఇప్పుడు ఈ పరంగా చూసుకుంటే వీళ్ళు చేసిన ఏవైతే ఆ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్లో వాళ్ళు ఏవైతే కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారో మేఘా కృష్ణారెడ్డి, అదేవిధంగా మంత్రి పొంగులేటి చెరిసగం కొడంగల్ లిఫ్ట్ కాంట్రాక్ట్ను చెరిసగం చేసుకున్నారు. దాన్నే ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, దాని మీనింగ్ చూడండి. ఇక క్విడ్ ప్రోకో అనే పదము కొద్ది రోజులుగా విపరీతంగా వినిపిస్తుంది. ఇది లాటిన్ పదం, సహకారానికి ప్రతిగా సహకారం అందించే సందర్భంలో దీన్ని వాడతారు. అంటే మనకు తెలిసిన వాళ్లకు ఏదైనా సహాయం చేశామనుకోండి, ఆ తర్వాత దాని ప్రతిఫలంగా వారు ఏదైనా మనకు సహాయం చేశారనుకోండి, దాన్ని క్విడ్ కో ప్రో అనొచ్చు. ఈ ఇది మీకు అర్థమైంది కదా.
సహకారానికి బదిలీ ఇంకో సహకారం. అంటే ఈ ప్రాజెక్ట్ అందినందుకు దాంట్లో నుంచి చెరిసగం ఇప్పుడు మన పొంగులేటి గారు, మేఘా కృష్ణారెడ్డి గారు చెరిసగం చేసుకున్నారు. చెరిసగం చేసుకున్నా కూడా ఇక్కడ మొత్తం స్కామ్ జరిగిందని సిబిఐ వాళ్ళకి రెడ్ హ్యాండ్గా దొరికిపోయినా కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలే, వాళ్ళు జైలుకు కూడా పోలే, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ కాలే. అదేవిధంగా ఏ మీడియా కూడా దాన్ని సంచలనం రేపలే, ఏ మీడియా సంచలనం రేపలే. ఏదో సిబిఐ వాళ్ళు సిబిఐ వాళ్ళు వచ్చి పరామర్శించినట్టు, ఆ పొంగులేటి గారు ఆరోగ్యంగా ఉన్నాడా లేదా అని పరామర్శించినట్టు వచ్చి పరామర్శించి చక్కగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అంటే అందులో కమిషన్ తీసుకున్నారు కదా, కమిషన్ తీసుకున్నారు కాబట్టి అక్కడ నుంచి వెళ్ళారు కావచ్చు, అంతే కదా. అడ్డంగా బుక్ అయినా, ఆధారవద్ద బుక్ అయినా సుంకిశాల గోడ కూలిపోయినా కూడా దానిపైన ఏ రోజు చర్చ పెట్టలే, ఆ అవినీతిని ఎక్కడ బయట పెట్టలే. ఇది రేవంత్ రెడ్డి చేసిన కుట్ర. ఈ పరంగా చూసుకుంటే సిబిఐ కానీ ఏ సిబిఐ కానీ ఏసీబీ కానీ మొదలు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసేసి ఆ ముఖ్యమంత్రి పదవి తొలగించాలి. నిజంగా రేవంత్ రెడ్డికి రోషమే ఉంటే, రేవంత్ రెడ్డికి నీకు జిగర్ల దమ్మే ఉంటే నువ్వు రాజీనామా చేయాలి మొదలు, తర్వాత పొంగులేటి గారు రాజీనామా చేయాలి. చేసేసి ఒక చిప్పకూడి చేతులు పెట్టి తీహార్ జైల్లో నూకాలి వీళ్ళని. ఎందుకంటే వీళ్ళు క్విడ్ ప్రోకో పాల్పడింది వీళ్ళు, సగానికి సగం వేల కోట్ల రూపాయలు దోచుకున్నది వీళ్ళు. దీన్ని భారతదేశం మొత్తం ముందుకు చూపెట్టారు వీళ్ళు దొరికిన దొంగలు అనుకుంటా. కానీ ఈరోజు వీళ్ళని కప్పిపుచ్చుకుంటూ మీడియా వాళ్ళు తిరుగుతూ ఉంది, ఈ సిబిఐ కూడా వారిని రక్షించుకుంటూ తిరుగుతూ ఉంది. వారిపైన కేసులు లేదు, వారి మీద ఏం లేని పరిస్థితులు ఈరోజు ఆ దాకా మనం చూస్తూ ఉన్నాం. ఈడ చూసుకుంటే ఇక క్విడ్ ప్రో స్టేజీలు ఏడు దాకా పెట్టిళ్ళు. ముచ్చట ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మెగా కంపెనీ నుంచి నూట పది కోట్లు ఎలక్టోరల్ బాండ్లు, మెగా కంపెనీకి రూపాయలు పదకొండు వందల ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు విలువైన Kodangal lift package to contract. ఆ డబ్బుల్ని మిస్టర్ పొంగులేటి గారు, దాంట్లో రేవంత్ రెడ్డి గారు, అందులో మేఘా కృష్ణారెడ్డి గారు సగానికి సగం పంచుకున్నారు. ఈ క్విడ్ ప్రో కో మీనింగ్ తెలియకుండా పొంగులేటి గారు పదే పదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నారు. దానికి సగభాగంగా ఇద్దరు సరితూగేటట్లు ఇటు మేఘా కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇటు పొంగులేటి గారు ఇద్దరు దొంగలు ఉన్నారు. దీన్ని సిబిఐ రైడింగ్ కానీ ఏ రైడింగ్ కానీ ఎక్కడ చేయలేని పరిస్థితి. అదేవిధంగా ఇప్పుడు ఆ రాష్ట్రంలో సంచలనం రేపుతున్న ముచ్చట మీరు చూస్తూనే ఉన్నారు. ఏమని కేటీఆర్ గారు అవినీతి చేశారు, వేల కోట్ల రూపాయలకు అవినీతికి పాల్పడ్డారనుకుంటా. మీరు ఇక్కడ చూసుకుంటే కేటీఆర్ కేటీఆర్ గారు ప్రధానంగా మన ఈ రేస్ కేసుల అవినీతికి పాల్పడ్డాడు, కోట్ల రూపాయలు కుంభకోణం. మొదలు ఎక్కడి నుంచి మొదలు పెట్టారయ్యా అంటే ఆరు వందల కోట్ల రూపాయలతోటి కుంభకోణం జరిగిందని ఏవైతే ఈ కాంగ్రెస్ సర్కారు పెద్ద తలకాయ దొంగ రేవంత్ రెడ్డి గారు పదే పదే అసెంబ్లీలో మాట్లాడారు. మరి ఎక్కడ జరిగిందో ప్రూఫ్ చూపెట్టమంటే చూపెట్టలే. అసలు దొరికిన దొంగ ఇక్కడ ఈ కొడంగల్ కొడంగల్ Kodangal lift irrigation దగ్గర జరిగిన అసలు సిసలు కుంభకోణంలో అడ్డంగా బుక్ అయింది మన పొంగులేటి గారే. అదేవిధంగా మరొకరు ఆ దాంతో తగ్గట్టే ఈడ మేఘా కృష్ణారెడ్డి గారు. వీళ్ళిద్దరు తలుచుకొని వేల కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఎంత గుమ్మేశారయ్యా అంటే నూట పది కోట్ల రూపాయలు వీళ్ళు అదనంగా అదనంగా ప్రజలకు తెలిసేటట్టు వాళ్ళు కుమ్మేసుకున్నా కూడా దీన్ని సిబిఐ అనేది దర్యాప్తు చెయ్యలేదు. అప్పుడు కూడా ఏసీబీకి ఈ ముచ్చట తెలిసినా కూడా వాళ్ళు కూడా దీన్ని పట్టించుకోలేదు. వీళ్ళిద్దరు కుమ్మక్కయ్యి మరి వీళ్ళ దగ్గర లేకుంటే లంచాలు తీసుకున్నాయా లేకుంటే ఏం చేసుకునేది? ఈరోజు రాష్ట్రానికి అభివృద్ధి కోసము కేటీఆర్ గారు పెట్టిన ఈ రేస్ ఏదైతే ఉందో ఆ రేస్ పరంగా చూసుకుంటే ఈ రేస్ పరంగా చూసుకుంటే రాష్ట్రానికి ఒక చిన్న పెట్టుబడి అని చెప్పుకోవచ్చు. ఆ పెట్టుబడి పైన కూడా ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వారి మంత్రివర్గం వారందరూ కలిసి కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారే. మీకు జిగర్ల దమ్మే ఉంటే మీరు నిజమైన ఏక ఏకధాటి పైన ఏక మాట పైన నిలిచే ముఖ్యమంత్రులు మంత్రులే అయితే ఈరోజు ఏం చేయాలంటే మీరు అడ్డంగా దొరికిన దొంగలు కాబట్టి మిమ్మల్ని మొదలు ఈ సిబిఐ కానీ ఏసీబీ కానీ అరెస్ట్ చేసి తిహార్ జైలుకి పంపాలి. అది పంపకపోయినా మిమ్మల్ని రాజీనామా చేయించి మరి బట్టలు కూడా తీసి రాష్ట్ర ప్రజలను మిమ్మల్ని కొట్టు కూడా తీసుకుపోవాలి. ఎందుకంటే ఈరోజు దొంగలు కలిసి రాష్ట్రాన్ని పంచుకుంటున్నారు. ఏదైతే రాష్ట్రానికి వచ్చే ఆ ఎలక్టోరల్ బాండ్లని తాకట్టు పెట్టి తీసుకొచ్చిన డబ్బుల్ని కూడా వీళ్ళు సగం సగం దోసుకొని తింటున్నారంటే వీళ్ళని మొదలు బొక్కలు వేయాలి, వీళ్ళని మొదలు బొక్కలేసి బర్ర బర్ర దొక్కాలి. ఇది రాష్ట్ర ప్రజలకు అర్థం కావాలి. ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అనేది ఒక స్టంటు, కేటీఆర్ డబ్బులు తిన్నాడని ఒక స్టంటు. నిజం ఆధారాలు ఆధారాలు మనం చూపిస్తేనే కదా అసలు అవినీతి చేసిందా లేదా అని తెలిసేది. కానీ ఇక్కడ ఆధారం లేదు. కానీ జైల్లో పెట్టడానికి section four four not four not nine సెక్షన్ని వారిపైన విధించి కేసు బుక్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఆధారాలు ముఖ్యం కాదు, ఏసీబీ సిబిఐ కొట్లాడి మరి కేటీఆర్ని జైల్లో పంపాలని ఇంత ఇంట్రెస్ట్గా చూపెడుతున్నారంటే ఇక్కడ ఇది డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పుకోవచ్చు. ప్రజలకు మళ్ళీ గ్యారెంటీల తరపున కానీ రేవంత్ రెడ్డి యొక్క దొంగ నాటకాల తరపున కానీ టాపిక్ డైవర్షన్ అవ్వడానికి మాత్రమే, పరిపాలనకు ఎక్కడ భంగం కలుగుతుందో ఎక్కడ వాటిల్లుతుందో అనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి తీసుకున్న ఒక కొత్త డైవర్షన్ పాలిటిక్స్, కొత్త టాపిక్. మొన్నటిదాకా హైడ్రాను, అదేవిధంగా మొన్నటిదాకా అల్లు అర్జును, ఇక ఇలాంటి చిన్న చిన్న చీప్ ట్రిక్స్ ప్లే చేసుకుంటా వన్ ఇయర్ని ఆగం చేసేసి ఇప్పుడు అదేవిధంగా ఏవైతే ఈ రేస్ ఫార్ములా కేసు ఏదైతే ఉందో దానిని ఇంకో నెల నెల పాటు రెండేళ్ల పాటు పొడిగించి కేటీఆర్ గారిని జైల్లో పంపిన అనుకుంటా మళ్ళీ మైక్లో వచ్చి వాగే వీరుడు రేవంత్ రెడ్డి. అసలు దొంగ వీళ్ళు వీళ్ళు ప్రధానంగా ఈ విధంగా దొంగలకు పాల్పడ్డారని అడ్డంగా దొరికిన అసలు సిసలైన ఏ వన్ నిందితులు పొంగులేటి గారు, మేఘా కృష్ణారెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు. అసలు వీళ్ళని కదా రాజీనామా చేయించి బట్టలు కూడా తీయించి రాష్ట్ర ప్రజల ముందు కొట్టుకుంటా తీసుకెళ్లి తిహార్ జైల్లో వేయాల్సింది ముందు వీళ్ళని. అంతేగాని కేటీఆర్ పైన దుష్ప్రచారాలు చేసుకుంటా ముందుకు సాగిపోయే ఇటువంటి దొంగ నాటకాలు ఆడొద్దు.